హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel తెలుగు కథలు. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు పార్ట్ ఫార్టీ టూ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి, తప్పకుండా చదవండి. ఇప్పుడు నేను లాగకపోతే ఎలాగోలా పైకి ఎక్కి ఏదో అనబోయి మాట గొంతులోనే ఆపేస్తుంది. ఆగిపోయావే అంటాడు గౌతమ్ నవ్వుతూ. కళ్యాణి నడుము పట్టుకొని తన వైపు లాక్కొని తన ఎడమ చేతితో చీరను పక్కకు జరుపుతూ నడుమును చుట్టూ చేయి వేసి వెనుక ఉన్న బ్లౌజ్ థ్రెడ్ను విప్పుతాడు. సరిగ్గా గౌతమ్ చేస్తున్న పనికి కళ్యాణికి మాట మధ్యలోనే ఆగిపోతుంది. మెడ మీద ముక్కుతో రాస్తూ చెప్పు, ఏదో చెప్తున్నావు అంటాడు అస్కీగా. ఏయ్ వదులు నువ్వు అంటూ అతి కష్టంగా దూరంగా తోచేస్తుంది కళ్యాణి. కళ్యాణి అంటాడు ముద్దుగా. ఆ ఏంటి అంటుంది. నా మీద కోపం తగ్గలేదా అంటాడు రెండు భుజాలు పట్టుకొని. ఆ రోజు నువ్వు అలా అనడం వల్ల కోపం వచ్చేసి అలా అన్నాను, కానీ నువ్వు లేకుండా నేను ఉండలేనే. నువ్వు తిట్టినా కొట్టినా పడతాను, కానీ నువ్వు నాతోనే ఉండాలి ప్లీజ్ అంటూ కళ్యాణ్ గడ్డం పట్టుకొని అంటాడు గౌతమ్. అదొక్కటే కాదు అంటుంది కళ్యాణి. నేను నిన్ను మోసం చేసి ఎవరితోనూ ఎఫైర్ ఉన్నాయి అని నువ్వు అనుకుంటే దానికి మాత్రం నా దగ్గర ఆన్సర్ లేదు. ఇన్ని నెలలు నాతోనే ఉన్నావు, ఇద్దరం ఒకే హాస్పిటల్లో చేశాము, నా గురించి నీకు తెలియదా? దానికి ఆన్సర్ నువ్వే ఆలోచించుకో అంటాడు గౌతమ్. ముఖం పక్కకు తిప్పేసుకుంటుంది కళ్యాణి. కళ్యాణి కళ్యాణి ప్లీజ్ కళ్యాణి, బయటికి వెళ్దామే, ఆకలి వేస్తుంది అంటాడు. ఏం తినలేదా అని అడుగుతుంది కళ్యాణి. నీ దగ్గరికి వస్తా అని తినకుండా వచ్చేసా అంటాడు గౌతమ్. తల మీద ఒక్కటేసి ఎందుకు ఆ ఎక్స్ట్రాలు, అందుకే అంటారు నిన్ను డప్పులోడు అని. ఇక్కడే ఉండు, భోజనం తీసుకుని వస్తాను అంటూ కదలబోతుంది కళ్యాణి. చేయి పట్టుకొని లాగుతాడు. ఆ ఫోర్స్కి వెనక్కి వచ్చి గౌతమ్ మీద పడబోతుంటే వెనుక నుండి పట్టుకుంటాడు గౌతమ్. ఇప్పుడు నన్ను ఎందుకు లాగావు అంటుంది సీరియస్గా. బయటికి వెళ్తే తిన్ బయటికి వెళ్ళి తిందామంటే నువ్వేమో ఇంట్లో భోజనం పెడతా అంటున్నావు అంటూ మొహం మార్చేస్తాడు గౌతమ్. ఈ టైంలో రెస్టారెంటే కర్నూలు వెళ్ళాలి, అక్కడ కూడా అన్నీ ఉండవు అంటుంది కళ్యాణి. కర్నూలు ఏమైనా వంద కిలోమీటర్లు ఉందా? పక్కనే ఒక పన్నెండు కిలోమీటర్లు అంతేగా, వెళ్దామంటాడు. ఇప్పుడా? లేదే, రేపు తెల్లారి వరకు ఉండి మీ బాబును అడిగి అప్పుడు వెళ్దాం అంటున్నాడు తల కొట్టుకొని. ఇప్పుడు కానీ మా నాన్న నిన్ను తన్నరు అంటుంది కళ్యాణి. కదా, అందుకే ఇప్పుడే పద అంటాడు. ఎలా వెళ్తావు అని అడుగుతుంది కళ్యాణి. గోడ దూకి. ఏం నీకు గోడ దునకటం ఏమైనా కొత్త అంటాడు. గౌతమ్ మాటలకి మూతి తిప్పుకొని గౌతమ్ వెనకే బాల్కనీకి వస్తుంది కళ్యాణి. ముందు గౌతమ్ కోసం వేసిన చీర బాల్కనీకి గట్టిగా కట్టి దాన్ని పట్టుకొని కిందికి దిగుతాడు. దిగి కళ్యాణి దిగమని చెప్పి కింద నిల్చుంటాడు. కళ్యాణి దిగాక పద అంటూ గోడవైపు తీసుకెళ్తుంటే అవసరం లేదు, ఈరోజు వాచ్మెన్ సెలవు అని వాచ్మెన్ రూమ్లో ఉన్న గేట్కి గేట్ కీని తీసి తీసి బయటికి వెళ్తారు.
కారు తెచ్చావా అని అడుగుతుంది. లేదు, నడుచుకుని వెళ్ళాలి అంటాడు నవ్వుతూ. జోక్స్ వేశావు అంటే తంతే మూడు పల్టీలు కొడతావు అంటుంది. ఈహిహి అని నవ్వుకొని వీధి చివర బైక్ ఉంది పద అంటాడు. బైక్ మీద ఇద్దరు కర్నూలు రెస్టారెంట్కి వెళ్తారు. కళ్యాణిని మొదటిసారి బైక్ మీద ఎక్కించుకొని తీసుకుని వెళ్తుంటే చాలా బాగుంది గౌతమ్కి. ప్రేమపూర్వకంగా కళ్యాణి అంటాడు. మనం ఇలా దొంగచాటుగా బయటికి వచ్చి బయటికి వెళ్తే చాలా బాగుంది కదా అంటారు. ఉంటాది ఉంటాది, ఎందుకు ఉండదు, మా నాన్న చూశారు అంటే అప్పుడు ఇంకా బాగా ఉంటుంది అంటుంది కళ్యాణి. అబ్బా, ఎప్పుడు చూడు మూడ్ స్పాయిల్ చేస్తావు ఎందుకు రాక్షసి అంటూ డ్రైవ్ చేస్తాడు. చిన్నగా నవ్వుకుంటుంది కళ్యాణి. విద్యుత్ దీపాల వెలుగులో అందంగా కనిపిస్తుంటే చూడచక్కగా ఉంటుంది రెస్టారెంటు. ఆర్డర్ ఇచ్చేసి కళ్యాణి వైపు చూస్తాడు. అసలు నువ్వు ఎందుకు వచ్చావు అని అడుగుతుంది కళ్యాణి. ఆ నా మరదలతో సరసాలు ఆడడానికి అంటాడు వెటకారంగా. డొక్కలా తన్నాను అంటే ఎముకలన్నీ డబుల్ అవుతాయి అంటుంది సీరియస్గా. మరి కాకపోతే ఏంటి, నేను ఎందుకు వస్తాను? నీకోసం తప్ప నీతో టైం స్పెండ్ చేయాలని వచ్చాను అంటాడు. ఇలానా? ఈ రాత్రి టైంలో గోడ దూకి రావాల్సినంత అవసరం ఏముంది అంటుంది. నువ్వేదో డిస్ప్లే స్టూడెంట్లా చెప్తున్నావు. అసలు లవ్ చేసిన వాళ్ళ కోసం ఇంట్లో ఎవరికి తెలియకుండా గోడ దూకి ఇలా బయటికి వస్తే ఆ కిక్కే వేరు తెలుసా? నీకు కనీసం రొమాంటిక్ సెన్స్ కూడా లేదు అంటాడు. ఇందులో రొమాంటిక్ ఎక్కడ ఉంది? నీవు నీ డప్పు అంటుంది. ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ రాగానే తింటారు ఇద్దరు. అలా బయటికి వెళ్దామా అంటాడు బిల్ పే చేస్తూ. అవసరం లేదు, ఇంటికి వెళ్దాం, నాకు నిద్ర వస్తుంది అంటుంది. ఇలా తయారయ్యావేంటే, ప్రేమించిన వాడి పక్కన ఉంటే నిద్ర వస్తుందంటావు అంటాడు. నేను చెప్పానా నేను నిన్ను లవ్ చేస్తున్నా అని అంటుంది. లేదా కనుబొమ్మలెత్తి అడుగుతాడు. చూసింది చాలు పద ఇంటికి. ఇంతకీ నా క్వశ్చన్కి ఆన్సర్ లేదు అంటాడు డ్రైవ్ చేస్తూ. ఏంటి నన్ను లవ్ చేయట్లేదా అని అడుగుతాడు గౌతమ్. నువ్వు ప్రపోజ్ చేయకుండానే డైరెక్ట్గా నేను లవ్ చేస్తే నీ ఫ్యాన్స్ ఫీల్ అవుతారు. అసలే నీ ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ మీద చాలా ఎఫెక్షన్స్ పెట్టుకున్నారు వాళ్ళు అంటుంది కళ్యాణి. నా మనసు ఏంటో వాళ్ళకి బాగా తెలుసులే అంటాడు గౌతమ్. ఆ మాటలకు తక్కువేం లేదు కానీ పద అని ఇద్దరు కలిసి మెల్లగా కళ్యాణ్ రూమ్కి వస్తారు. వెళ్ళమంటే వెళ్ళకుండా నా వెనుక వచ్చావేంటి అంటుంది. చెప్పానుగా నీతో టైం స్పెండ్ చేయాలనికి వచ్చాను, నైట్ అంతా నీతోనే ఉంటా అంటూ కళ్యాణ్ వైపు చూస్తాడు. ఏం చూస్తున్నావు కొంచెం కంగారుగా అడుగుతుంది. ఒకప్పుడు నేను మిస్ చేసుకున్నవి అన్నీ ఇప్పుడు తీర్చుకుందామని అంటూ కళ్యాణ్ ఎటు వెళ్లకుండా గోడకు లాక్ చేస్తాడు తన చేతులతో. ఇద్దరి మధ్య ఇంచు గ్యాప్ కూడా లేకుండా ఉంటే కళ్యాణ్కి గుండె వేగం ఎక్కువ అవుతూ ఉంటుంది. నుదుటి నుంచి మెడ వరకు నోటితో మెల్లగా గాలి వదులుతాడు గౌతమ్. ఏదో తెలియని ఫీలింగ్ పుట్టుకొస్తుంటే కష్టంగా అదుపు చేసుకుంటుంది కళ్యాణి. కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం లేదు అంటూ కళ్యాణ్ని ముద్దు పెట్టి గాఢంగా హత్తుకుంటాడు గౌతమ్. వెచ్చని కౌగిలి ఇద్దరి మనసుల మధ్య బంధాన్ని పెంచుతుంటే పెనవేసుకున్న జీవితాలు ఎప్పటికీ దూరం కాలేవు అని తెలుపుతున్నాయి. ఇన్ని రోజుల అలసట తీరినట్లు ఆ మనసులు ప్రశాంతంగా అయితే వాటిని బాధను ఆనందంగా మలచి ఒకటి కంటి నుంచి నీటిని వదులుతున్నాయి.
అంతటితో బాధంతా పోయి మనసులో ఉండే భారం దిగినట్లు అనిపిస్తుంది. మాటలు ఇవ్వలేని ఓదార్పుని కౌగిలి ఇస్తుంది. ఎంతసేపు అలా ఉన్నారో తెలియదు కానీ చాలాసేపటి తర్వాత ఒకరిని ఒకరు వదిలి మౌనంగా ఉండిపోతారు. కళ్యాణిని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి అతని గుండెకు ఆమెను అత్తుకొని ఆ రాత్రి గడిపేస్తారు సగం సగం నిద్రలో. తెల్లవారి ఐదు గంటలకల్లా లేచేసరికి ఒకరి కౌగిలిలో ఒకరు ఉంటారు. అందంగా నిద్రపోతున్న గౌతమ్ని చూసి చిన్నగా నవ్వుకుంటుంది కళ్యాణి. అలా నవ్వుతూ ముందుకు చూసేసరికి డోర్ దగ్గర నిలబడ్డ వ్యక్తిని చూసి షాక్ అవుతుంది. వెంటనే లేచి కూర్చుంటుంది. ఆ కదలికకు గౌతమ్ కూడా లేచి చూసేసరికి ఎదురుగా శివలక్ష్మి. అది అమ్మ అత్తయ్య అంటూ ఇద్దరు ఏదో చెప్పబోతూ ఉండగా వద్దు అన్నట్టు చెయ్యి చూపిస్తుంది శివలక్ష్మి. మీ తండ్రుల పంతం పట్టినా లెక్క చేయకుండా నీ భార్యని కలవడానికి నువ్వు రహస్యంగా వచ్చావు. నీ భార్యతో నువ్వు కలిసిపోయావు. అంతకన్నా నాకు ఆనందం ఏముంటుంది చెప్పండి నవ్వుతూ అంటుంది శివలక్ష్మి. Thank you అత్తయ్య అంటూ శివలక్ష్మి కాళ్ళకు నమస్కరిస్తాడు గౌతమ్. ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండండి అంటూ దీవిస్తారు ఆవిడ. నాన్న మామయ్య ఒప్పుకోవడం లేదు అత్తయ్య అంటాడు గౌతమ్. అలా అని నీ భార్యను వదులుకుంటావా అంటూ అక్కడికి వస్తుంది కళ్యాణి చిన్నత్త అంబిక. లేదు పిన్ని, ఎప్పటికీ వదలను అంటాడు గౌతమ్. కదా, మీరిద్దరూ ఒకటైతే అప్పుడు మీ తండ్రులు దిగుతారు అంటుంది కళ్యాణి మేనత్ అంబిక. అవును గౌతమ్, వాళ్ళకు ఉండేది పంతం ద్వేషం కాదు. ఆ పంతాన్ని పక్కన పెట్టడానికి అహంకారం అడ్డు వస్తుంది అంతే అంటుంది శివలక్ష్మి. పక్క నుంచి మా అక్క ఉమాదేవి పుల్లలు పెట్టడంతో అవి ఇంకా పెరుగుతుంది అంతే అంటుంది అంబిక. ఉమాదేవి పిన్ని పుల్లలు పెట్టడం ఏమిటి అంటూ అడుగుతారు. అదేం లేదు, తనకి కళ్యాణి మీద ఉన్న ప్రేమకి అలా మాట్లాడుతుంది అంతేగాని పుల్లలు పెట్టడం కాదు. నువ్వు అలా అనకు అంబిక అంటుంది శివలక్ష్మి. ఏమో వదిన, అక్క మీద మాత్రం నాకు బాగా అనుమానంగా ఉంటుంది. ఈ మధ్య రహస్యంగా ఉంటుంది అన్నిటికీ అంటుంది అంబిక. అలానే అనుకుంటే ఉమాదేవి పిన్నికి నేనంటే ఎందుకు ఇష్టం లేదు అంటాడు గౌతమ్. ఏముంది, ఆర్య కళ్యాణ్కి పెళ్లి చేయాలి అనుకుంది కానీ అది తీరలేదు కనుక కోపం అయి ఉంటుంది అంటుంది అంబిక. అంబిక ఇక చాలు, మీ అన్నయ్యలు మా అన్నయ్యలు లేచే టైం అయింది, ముందు గౌతమ్ని ఎవరికి కనిపించకుండా పంపు అంటుంది శివలక్ష్మి. అవునవును, మళ్ళీ అక్క లేస్తే గొడవ చేస్తుందో ఏంటో అని మెల్లగా వెళ్ళిపోదామంటూ గౌతమ్ తీసుకెళ్తుంది అంబిక. కూతురు దగ్గర కూర్చొని ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది శివలక్ష్మి. అమ్మా, నేను చేసింది కరెక్టేనా, ఏ విషయంలో అని అడుగుతుంది తల్లి. నాన్నకు ఇష్టం లేకుండా గౌతమ్ నిజం చెప్తున్నాడో లేదో కూడా తెలుసుకోకుండా ఎంతవరకు తనను నమ్మి కలిసిపోవాలి అంటుంది కళ్యాణి. మీ నాన్నకి ఎందుకు ఇష్టం లేదు, గౌ గౌతమ్ ఏదో తప్పు చేశాడు అనుకుంటున్నారు, అందుకే ఇష్టం లేదు. లేకపోతే ఆయన ఎందుకు విడదీయాలని చూస్తారు? కానీ గౌతమ్ తప్పు చేయలేదని ఆయనకు తెలిస్తే అప్పుడు ఆయనే ఒప్పుకుంటారు కదా, నువ్వే చెప్పు అంటుంది శివలక్ష్మి. అవును, అలాంటప్పుడు గౌతమ్ కోసం తెలుసుకోవడంలో తప్పు లేదు కదా. అయినా ఎప్పుడు ఎలాంటి పరువు తక్కువ పనులు చేయని నా కూతురు ఏ అబ్బాయి కోసమైతే పెళ్లిపీటల మీద నుంచి పారిపోయావో, బెంగళూరు వరకు వెళ్ళావో ఆ గౌతమ్ని అనుమానిస్తున్నావా? అంత ప్రేమ ఉంది కదా తన మీద, అంత ఈజీగా నమ్మకం పోయిందా? నీ ప్రేమ మీద నీకు నమ్మకం లేదా అని అడుగుతుంది శివలక్ష్మి. మౌనంగా ఉండిపోతుంది కళ్యాణి. పర్లేదు, ఆలోచించు, మీ ఇద్దరి ప్రేమను బంధాన్ని అన్నింటినీ గుర్తు చేసుకో. ఎప్పుడైనా అనుమానించేలా ఉన్నాడా గౌతమ్? నిన్ను ఇబ్బంది పెట్టాడా? మీ జ్ఞాపకాల పుస్తకం తెరిచి చూడు, అందులో చిరిగిన పేజీలు ఉన్నాయా లేదా? కనీసం చెరిపిన పేజీలు ఉన్నాయో లేక తెలుపు రంగు మీద రంగురంగుల ప్రేమ బొమ్మలు అక్షరాలు ఉన్నాయో అప్పుడు నీకే తెలుస్తుంది అంటుంది శివలక్ష్మి. నీకు గౌతమ్ మీద అంత నమ్మకం ఏంటమ్మా అని అడుగుతుంది కళ్యాణి. ఎందుకంటే మీ పెళ్ళయ్యాక నువ్వు తక్కువ మాట్లాడినా అల్లుడు గారు మాత్రం మాతో మాట్లాడుతూ ఉండేవాడు. అత్తవారి దగ్గర అల్లుడు చూపించే గర్వం ఎప్పుడూ చూపించలేదు. మా మంచి చెడు అడిగేవాడు. నీ గయ్యాలితనం మా దగ్గర ఎప్పుడూ చెప్పలేదు. అయినా ఎప్పుడూ నీ గురించి తప్పుగా చెప్పలేదు. నీ గురించి నీ గురించి కారు కూడా కొనాలి ప్లాన్లో ఉన్నాడు. ఎప్పుడు ఇలాంటి ఇబ్బంది పెట్టకూడదు అనుకునేవాడు. తెరిచిన పుస్తకంలా ఉండేవి అల్లుడు మాటలు. అది మాత్రమే కాకుండా అసలు ఈ అనుమానం ఎలా వచ్చిందో నాకు తెలుసు. అది ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళింది. అందుకే చెప్తున్నా, ఆలోచించు. ఎంత ప్రశాంతంగా ఆలోచిస్తావో అంత తొందరగా నీ మనసులో ఉన్న అనుమానం తొలగిపోతుంది అని అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శివలక్ష్మి. కళ్యాణి ఆలోచిస్తే ఉండిపోతుంది. తెల్లవారు ఆరు గంటలకే ఇంటికి వస్తున్న గౌతమ్ని చూసి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావురా అని అడుగుతాడు ఆంజనేయులు. తెల్లవారు ఎక్కడికి వెళ్తారు నాన్న, అలా పొలాల వైపు వెళ్ళి కొద్దిసేపు వాకింగ్ చేస్తూ నేచర్ని చూసా, ఇదిగో ఫోటో చూస్తారా అంటూ పొల్లు పోకుండా అబద్ధం చెప్పేస్తాడు గౌతమ్. కొడుకు మాటలు నమ్మాలి అనిపించి సరేలే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హమ్మయ్య, ఫోటోస్ చూపించు అంటే అయిపోయేది నా పని. లేని ఫొటోస్ ఎక్కడి నుంచి తెస్తానో అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి మంచం ఎక్కేస్తాడు. రాత్రి సరిగ్గా నిద్ర పట్టకపోవడంతో అందులోనూ కళ్యాణ్తో గడపడం ఆనందాన్ని ఇస్తుంటే హ్యాపీగా పడుకుంటాడు. నానా, అమ్మ టిఫిన్కి పిలుస్తుంది అంటూ శివశంకర్ని పిలుస్తుంది కళ్యాణి. టిఫిన్ ఏంటి అంటుంది పక్క నుంచి సంధ్య. ఉప్మా. అబ్బా మళ్ళీ ఉప్మానా, నా వల్ల కాదు అంటుంది సంధ్య. సరే నీకోసం నేను దోశలు వేసుకొని తెస్తాలే అంటుంది కళ్యాణి. ఏంటి మమ్మల్ని ఉంచడానికే నా అంత సాహసం చేస్తున్నావు అంటూ వస్తాడు అంబిక కొడుకు విశ్వ. రేయ్ నువ్వెప్పుడు వచ్చావు హాస్టల్ నుంచి అంటూ హ్యాపీగా విశ్వ దగ్గరికి వెళ్తుంది కళ్యాణి. ఇప్పుడే వచ్చా కళ్యాణి, ఏంటి నీ వంటలతో అందరినీ బిడ్డెక్కిస్తావా అంటాడు విశ్వ నవ్వుతూ. రే అంటూ విశ్వని కొట్టడానికి చేయెత్తుతుంది కళ్యాణి. వెంటనే అక్కడి నుంచి పరిగెందుకుంటాడు విశ్వ. రే ఆగరా అంటూ వెంటపడుతుంది. ఇల్లంతా తిరుగుతూ గోలగోల చేస్తారు ఇద్దరు. విశ్వ వల్ల కూతురు మొహంలో చాలా రోజుల తర్వాత సంతోషం వచ్చిందని శివశంకర్ ఆనందిస్తే, గౌతమ్ రాకతో కళ్యాణ్ మొహంలో మళ్ళీ కల వచ్చిందని శివలక్ష్మి ఆనందపడుతుంది. రే ఇప్పుడే వచ్చావు, అప్పుడే గొడవ ఏంట్రా, మీ పెద్ద మామయ్య ఉన్నారు చూసుకోరా అంటుంది అంబిక. వాళ్ళ వైపు ఆనందంగా చూసిన శివశంకర్ని చూసి ఆగిపోతాడు విశ్వ. విశ్వ దగ్గరికి వచ్చి ఎలా చదువుతున్నావురా అని అడుగుతాడు శివశంకర్. చాలా బాగా చదువుకుంటున్నా మామయ్య, ఎగ్జామ్ అయిపోయాయి, హాలిడేస్ ఇచ్చారని వచ్చా అంటాడు. సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శివశంకర్. మళ్ళీ విశ్వ కళ్యాణితో ఫైట్ స్టార్ట్. మధ్యలో సంధ్య కూడా యాడాయి. ఇంకా ఇంకా అల్లరి చేస్తారు ముగ్గురు. ఈ సంవత్సరం పిల్లలందరికీ కాలేజీలో సెలవులు లేటుగా ఇచ్చారు. ఇంకా ఇంట్లో మొదలవుతుంది చూడు. స్కూల్ పిల్లలు ఆడుకుంటూ అందరూ అల్లరిగా ఉన్న ఇల్లు చూసి నవ్వుతూ చెప్పుకుంటారు అంబికా శివలక్ష్మి. కొత్తగా కళ్యాణిలో కనిపిస్తున్న సంతోషం చూసి ఉమాదేవికి డౌట్ వస్తుంది. నిజంగా విశ్వ రావడం వలన ఇంత సంతోషంగా ఉందా, లేక ఇంకేమైనా కారణం ఉందా అనే ఆలోచనలో పడుతుంది ఉమాదేవి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.